జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల్లో మరొక అవకాశం ఇవ్వండి, మళ్ళీ నేను అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థని కొనసాగించడం మీదే ముఖ్యమంత్రి హోదాగా నా మొదటి సంతకం పెడతానని చెప్తున్నాడే కానీ 5 కోట్ల ఆంధ్రులకి లబ్ధి చేకూరేలాగా తన ప్రభుత్వ పరిపాలనలో 2019 నుంచి 24 వరకు కూడా దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో పెరగనటువంటి విధంగా దాదాపు 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచేశారు. అరే 5 కోట్ల ఆంధ్రులకి లబ్ధి చేకూరేలాగా నేను కరెంటు ఛార్జీల్ని తగ్గించే ఫైల్ మీద నా మొదటి సంతకం పెడతాను అని ఎక్కడైనా చెప్తున్నాడండి? చెప్పడు, చెప్పలేడు కూడా. ఇంకో మాట ఏం చెప్తున్నారు? ఇంటింటికి వాలంటరీ రావాలంటే మళ్ళీ మీ బిడ్డ జగన్ అధికారంలోకి రావాలా? ఇంటింటికి వాలంటరీ రావటం కోసం మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాల్సిన అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారు? ఇంటింటికి ఉద్యోగం ఇస్తానని చెప్పండి, ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పండి, పరిశ్రమల్ని పెట్టుబడుల్ని తీసుకొస్తానని చెప్పండి. లేదు అంటే కనుక ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా పెండింగ్ లో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ నేను కంప్లీట్ చేస్తాను, ప్రతి ఎకరాకు నీరు అందేలాగా నేను చేస్తాను అని చెప్పండి. ఇలాంటి మాటలు మీరు ఏ సభలో అయినా చెప్తున్నారండి? మీరు చెప్పరు, మీకు చేత కాదు. విధ్వంసం ఒక్కటే మీ నినాదం కాబట్టి మీరు చెప్పలేరు కూడా. తర్వాత సంక్షేమ పథకాలు, నేను మీకోసం 113 సార్లు బటన్ నొక్కాను, మీ బిడ్డనైనా నా కోసం 2 సార్లు బటన్ నొక్కలేరా అని చెప్పి మీరు మాట్లాడుతున్నారే. నిజంగానే సంక్షేమ పథకాలతో అధికారంలోకి రావాలి అనుకుంటే కనుక, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, నేను సంక్షేమ పథకాలు ఇచ్చేసాను, 99% అమలు చేసేసాను, కాబట్టి ఆ పథకాలు పొందిన లబ్ధిదారులందరూ కూడా నాకు ఓటేస్తారు. అలానే ఈయనకి అధికారం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ నేను యువకుణ్ణి అంటే నిజమే కాబోలు ఏదో చేస్తాడు, దేశం గర్వించే రాజధాని నిర్మించేస్తాడు, దేశమంతా మన వైపు తిరిగి చూసేలాగా చేస్తానంటున్నాడు కదా అని చెప్పి ప్రజలందరూ నమ్మి ఓటేసినందుకు ఇవాళ కులాల వారీగా, ప్రాంతాల వారీగా, మతాల వారీగా ప్రజల్ని విడగొట్టి, అంటే పరిపాలన చేతగాని వాడు కుల మతాల గురించి మాట్లాడతాడు అంటారు. నిజంగానే ఇవాళ caste, religion, division of vote bank లాగా ఇవాళ చీప్ పాలిటిక్స్ ప్లే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగానే పథకాల ద్వారా ఓటేయాలి అనుకుంటే 2014 నుంచి 2019 వరకు నారా chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో 200 ఉన్న పెన్షను 1000 రూపాయలు పెంచారు ఒక్కసారిగా. 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పెన్షన్గా అందించారు నారా chandrababu naidu గారు. మరి ఆ లబ్ధిదారులందరూ ఓటేయాలి కదండి. లేదు అనుకుంటే రైతు రుణమాఫీ chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో 3 దఫాలుగా 1,50,000 రూపాయలు రైతులకి రుణమాఫీ చేశారు. ఉద్యానవన రైతులు ఉన్నారు అందులో, అలానే చేనేత పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు 54 లక్షల మంది రైతులకి లబ్ధి చేకూరింది chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో. వాళ్ళందరూ కూడా ఓటేయాల్సింది chandrababu naidu గారికి. డ్వాక్రా మహిళలకి చూసుకుంటే 95 లక్షల మంది అప్పుడు, ఆ 95 లక్షల మంది డ్వాక్రా మహిళలకి 10,000 రూపాయలు పసుపు కుంకుమ కింద chandrababu naidu గారు వాళ్ళ అకౌంట్లో వేశారు. మరి వాళ్ళందరూ కూడా ఓట్లు వేయాలి కదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి, అలానే chandrababu naidu గారి ప్రభుత్వం మీద ఒక విషపు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. అంటే నోటుకొచ్చిన వాగ్దానాలు ఇచ్చేశారు. కోడికత్తి శ్రీను ఎపిసోడ్ని, అలానే వివేకా గారి మర్డర్ కేసుని, నారాసుర రక్త చరిత్ర, మా బాబాయిని chandrababu naidu గారి చంపేశారు అని చెప్పి, కోడికత్తి శ్రీను ద్వారా నా మీద హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పి ప్రజల్లో ఒక సింపతిని క్రియేట్ చేసుకున్నాడు. అలానే ప్రజలు అప్పటికే ఒక డెసిషన్ మేకింగ్ వచ్చేసారండి. ఈ 10% న్యూట్రల్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, ఈ సింపతి విష ప్రచారాలు తెలుగుదేశం ప్రభుత్వం మీద 30 మంది కమ్మ డిఎస్పీలు పోలవరాన్ని ఏటీఎంగా వాడుకుంటున్నారు, తిరుపతి తిరుమల స్వామివారి పింక్ డైమండ్ chandrababu naidu గారి ఇంట్లో ఉందని చెప్పి ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే నోటుకొచ్చిన హామీ అండి, వారంలో సిపిఎస్ రద్దు చేసేస్తా మనం అధికారంలోకి వస్తే అన్నాడు. ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి రిలీజ్ చేస్తా అని చెప్పి వాగ్దానం ఇచ్చాడు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మ ఒడి వర్తింప చేసేలాగా చేస్తా అన్నాడు. మీరు డాక్టర్ చదివించుకుంటారా, ఇంజనీరింగ్ చదివించుకుంటారా, ఏ చదువులన్నా చదివించుకోండి, నేను మీ అందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తా అని చెప్పాడు. అలానే రైతులు వ్యవసాయానికి వచ్చేసరికి రైతులకి గిట్టుబాటు ధరలు కల్పిస్తా అన్నాడు. ధరల స్థిరీకరణ కింద 3,000 కోట్లు కేటాయిస్తా అన్నాడు. ప్రకృతి విపత్తుల కింద 4,000 కోట్ల రూపాయలు కేటాయిస్తా అని చెప్పి వాగ్దానం ఇచ్చాడు ఆ రోజున. ముఖ్యంగా మహిళలకైతే సంపూర్ణ మద్యపాన నిషేధం హామీ ఇస్తున్నాను అని చెప్పాడు. ప్రతి కుటుంబాల్లోనూ బంధాలు బాగుండాలి అంటే మద్యం అనేది ఉండకూడదు, కాబట్టి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చాడు. ఇలా నోటుకొచ్చిన హామీలన్నీ ఇచ్చేసి 151 సీట్లు వచ్చేలాగా ప్రజలు తనకు అధికారాన్ని ఇచ్చేశారు. తీరా అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? ఇసుక అమ్ముకున్నారు, లిక్కర్ మీద మాఫియా, ప్రజల ప్రాణాలు తాకట్టు పెట్టి దేశంలోని ఏ ముఖ్యమంత్రి కూడా లిక్కర్ బాండ్ల మీద నా ప్రజల్ని తాగించి వాళ్ళ అనారోగ్య పాలు చేసి వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబాలని రోడ్లు పాలు చేసి నేను సంక్షేమ పథకాలు అమలు చేస్తాను అని చెప్పి మాట్లాడిన దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అలానే రాజధానిని పాడుబెట్టేశారు, పోలవరాన్ని అటకెక్కిచ్చేశారు. వచ్చిన పరిశ్రమలన్నీ కూడా వీళ్ళ జే ట్యాక్స్కి భయపడిపోయి పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయినాయి. విద్యా వ్యవస్థని నాశనం చేసేశారు, నిర్వీర్యం చేసేశారు. కనిపించిన చోటల్లో మనోడు అప్పులు తెచ్చేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు ఏంటమ్మా అంటే ప్రతి వారం మంగళవారం అప్పుల కోసం కేంద్రం చుట్టూ కాళ్ళు అరిగిపోయేలాగా తిరగటం, ఎక్కడ దేశంలో లేనటువంటి వింత వింత ట్యాక్సులు, చెత్త మీద ట్యాక్స్ వేసిన చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఛార్జీలు పెంచేశాడు, 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచేశాడు, 4 సార్లు బస్ ఛార్జీలు పెంచేశాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తానే ఉన్నారు. మళ్ళీ ఇవన్నీ అంటే ఇంకొకసారి నాకు అవకాశం ఇవ్వండి అని మాట్లాడుతున్నారే. andhra pradesh ప్రజలు చాలా చైతన్యవంతులండి, చాలా విజ్ఞానవంతులు. భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించాలన్నా andhra pradesh ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేది కేవలం నారా chandrababu naidu గారు మాత్రమే. 2024 సంవత్సరం andhra pradesh ముఖ్యమంత్రిగా గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం.